METRO UDAYAM news కి స్వాగతం. వరంగల్ జిల్లా గీసుగొండ మండలం ఉకల్ రైతు సేవా సహకార సంఘ ప్రాథమిక సహకార సంఘం ద్వారా మొదటి విడతగా 2739 మంది రైతులకు రుణమాఫీ 30,63,58,596 ప్రతిపాదనలు పంపారు. అలాగే రెండో విడత రుణమాఫీ వచ్చిందని మొత్తం రైతులు 1256 మంది రైతులకు 29,08,61,176 రుణమాఫీ వచ్చిందన్నారు. మరియు మూడవ విడత ఇది రావాల్సింది 1476 మంది రైతులకు 21,54,97,420 రావాల్సి ఉందని Ramesh chairman secretary Ramesh Babu Ramakrishna MD తెలిపారు. అలాగే ఈ మొత్తాన్ని రైతు ఖాతాలో జమ చేశామన్నారు. అనంతరం మాట్లాడుతూ రైతులకు ఎరువులు, విత్తనాలు కూడా సరఫరా చేస్తున్నామని తెలిపారు.
మరి ఎందుకు ఇట్లా ఇక్కడ తీయాలంటే ఫోటో ఖాళీగా
Metro.
Metro
గట్టిగా
field supervisor Ukal సొసైటీలో. సో మాకు ఇప్పటికి 12,56,81,000 వచ్చినాయి. సో ఆల్మోస్ట్ 60% అట్లా డిస్బర్స్మెంట్ అవుతూ ఉంది.
రావాల్సింది
ఇంకా రిమైనింగ్ 40% షార్ట్లీ 1 వీక్లో అయిపోతుంది. సో thanks అండి.
సార్ నమస్తే సార్, నేను వీరభద్రం గౌడ్ ముచ్చాపురం గీసుగొండ మండలం ఊకల్ సొసైటీని సభ్యుని.
అధికారులు అన్నీ.
నేను ఈరోజు మేము ఆఫీస్కు వచ్చినాం సార్. నాది 2,60,000 ఉంది, మీది అమౌంట్ కట్టమంటుంది సార్. సరే ఓకే, అమౌంట్ కట్టాలా వద్దా అని సందిగ్ధంలో ఉన్నాము. ఎవరు ఇన్ఫర్మేషన్ ఇస్తాను లేరు, అయినా మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ కడతాం సార్, మీకు ఎప్పుడు మాఫీ వస్తుంది, ఎట్లా కట్టాలి, అది ఇన్ఫర్మేషన్ కొద్దిగా చెప్పగలరు. గవర్నమెంట్ తరఫున అయినా కానీ పాలకుల తరఫున కానీ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మాకు సహకరిస్తున్నారు. మిగతాది కూడా వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ ఇచ్చినారు, సహకరించినారు వాళ్ళు. మిగతా దాని గురించి 2 లక్షల పైన ఉన్న వారి గురించి కొద్దిగా డిస్కస్ చేయగలరు. మాకు ప్రతి విలేజ్కి ఇన్ఫర్మేషన్ పంపించగలరు. Thank you sir.
నా పేరు బొమ్మాల రమేష్, నా సంగెం మండలం గీసుకొండ ఉకల్ సొసైటీ చైర్మన్. నేను రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో నేను చైర్మన్గా ఎంపికైనాను నూతనంగా. ఈరోజు బ్యాంకు లోన్లు ప్రపోజల్ పంపింది 30,63,58,595 రూపాయలు. మాకు వచ్చింది 12,56,81,781 రూపాయలు. ఇంకా రావాల్సిన అమౌంటు 18,06,76,414 రూపాయలు. మేము ఈ రోజు వరకు 1,00,000 రూపాయల లోపు ఉన్నాయి 999 మంది, 1,50,000 ఉన్నాయి 362 మంది, 2 లక్షలు ఉన్నాయి 157 మందికి మొత్తం 1518 రూపాయలు వచ్చినాయి. 1518 మందికి వచ్చినాయి. మేము ఇచ్చింది 693 మందికి 5,91,095 రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి మొన్న ఎంసీ మీటింగ్ చేయడం జరిగింది. ఎన్హెచ్బి వారి ఆర్థిక సహాయంతో కూల్డ్ స్టోరేజ్ నిర్మించడానికి మేము నాల కన్వర్షన్ చేసుకోవడానికి ముందుకెళ్తున్నాం. ఇది మా డీసీఓ గారు మేడం మాకు స్పందించి చేసుకోండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇందాక మన భద్రన్న రైతు అడిగిన సమాధానానికి సమాధానం చెప్తూ 2 లక్షల పైన ఉన్న వారికి ఇంకా కట్టాలా వద్దా అనేది గైడ్లైన్స్ ప్రకారంగా బ్యాంకు వారు సహకరించడం జరుగుతుంది. భద్రన్న సుధా అందరికీ రుణమాఫీ జరుగుతుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అతని ఆదేశాల మేరకు కంపల్సరీ మేము అవలంబించి రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా చూస్తామని మీకు మాట ఇవ్వడం జరుగుతుంది. ఇది చైర్మన్గా మేము సుధా ప్రభుత్వం తరఫున చెప్తున్నాం. కాలంలో రైతులందరికీ మేము వచ్చిన అమౌంట్ను పంచడానికి సిద్ధంగా ఉన్నాం. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా సిబ్బంది కానీ మా పాలకవర్గ సభ్యులు కానీ సహకరిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మా ఎండి గారు ముందుండి అన్ని విధాల సహకారంతో ఈ రుణమాఫీకి సిద్ధంగా ఉన్నారు. రుణమాఫీ ప్రక్రియ మన బ్యాంకులో రావాల్సిన ఇంకా ఉన్నందున రైతుల సుధా ఎలాంటి ఇబ్బంది లేదు. వచ్చిన వెంటనే మేము మిగతా అమౌంట్ సుధా పంచడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది అంతేనా సార్?